Hi friends, welcome back to Home Built With Love by Lakshmi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను అలాగే చాలా బాగున్నాను. ఇంకో వైపులో అన్నీ cleaning చేస్తూ ఉన్నాను. సో cleaning video అయింటుందండి ఈరోజు కూడా. సో నేను డైలీ వ్లాగ్ షూట్ చేస్తా లేదండి, అంటే లైక్ ఇలా cleaning కానీ ఏదైనా ఇంపార్టెంట్ ఒకేషన్స్ అలా ఉంటే మాత్రమే నేను వీడియోస్ చేసి షేర్ చేస్తూ ఉన్నాను. లేదక్క మీరు డైలీ ఎట్లుంటారో అది అది కూడా మాకు వీడియో చేసి పెట్టండి అంటే నేను డెఫినెట్లీ పెడతాను. సో ఇవాళ రోజు నేను Fridgeని డీప్ క్లీన్ చేయబోతున్నాను. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది కంప్లీట్ వీడియోలో చూపిస్తాను. దానికి ముందర మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాలన్నీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అని చెప్తూ, అలాగే ఇన్స్టాగ్రామ్లో సేమ్ నేమ్లో Home Built With Love by Lakshmi అనే పేరులోనే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. అందులో మీకు మినీ వ్లాగ్స్ డైలీ వస్తాయండి. అంటే ఇక్కడ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, అలాగే ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్ వీడియోస్ మినీ వ్లాగ్స్ అని అప్లోడ్ చేస్తూ ఉంటాను, డైలీ ఉంటుందండి. సో అక్కడ మీరు ఫాలో అయితే నన్ను డైలీ అప్డేట్ మీరు తెలుసుకోవచ్చు. సో ఇక్కడైతే యాజ్ యూజువల్గా వీక్స్ సాటర్డే టెన్ ఓ క్లాక్కి వీడియో వస్తుంది. ఇన్ కేస్ చాలా వీడియోస్ ఉన్నాయి అంటే నేను వీక్లీ టూ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో అలాగే షార్ట్స్ అనేది మీకు ఫస్ట్ యూట్యూబ్లోనూ అప్లోడ్ చేస్తాను, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది నా లైఫ్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలని ఉంటే డెఫినెట్లీ మీరు ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అవ్వాలి, ఓకేనా? సో Fridge క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్కి మా హస్బెండ్ ఈరోజు పుచ్చకాయ కోసిచ్చారు. సో దాన్ని తినేసి ఇప్పుడు cleaning అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాడండి. యాక్చువల్లీ ఇది టూ మంత్స్ బ్యాక్ చేసిన వీడియో, మీకు నవ్వు రావచ్చు, కానీ నాకు ఈ టైం కుదరలేదండి వీడియో అప్లోడ్ చేసేదానికి, వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి. ఇలా ఫెస్టివల్స్ అది ఇది అనేసి గో మొత్తం గోల గోలలా ఉండింది. సో అందుకే అనేసి నాకు ఈ వాయిస్ ఓవర్ అన్నీ పెట్టడానికి కొంచెం లేట్ అయ్యి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. సో యాక్చువల్లీ మేము పండగకి అనేసి ఇట్లా cleaning చేస్తాము. అంటే ఊరు పండుగ అంటాం మాతోటికి, దీపాలు చేసి వీటికి కరగము అంతా చేస్తూ ఉంటాము. సో ఆ వీడియోస్ అన్నీ డెఫినెట్లీ నేను రికార్డ్ చేసినాను.
ఈ ఈ cleaning వీడియో అయిన తర్వాత నెక్స్ట్ మీకు అదే వీడియో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుండింది ఫెస్టివల్ అంతా. సో మీ తొట్టుకి ఊరు పండుగలంతా అయిపోయినా అనేదాన్ని కమెంట్ చేయండి. మా తొట్టుకంతా ఆల్రెడీ అయిపోయే ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. సో ఆ పండగ వచ్చిందంటే అందరికీ ఏదో ఒక హ్యాపీనెస్ అండి. ఎందుకంటే ఏడాదికి ఒక్కిత. కానీ నేను పెళ్ళై వచ్చాక ఏడేండ్లు అయ్యింది మా పెళ్ళయి. సో అప్పుడు చేశారు ఊరు పండుగ, కానీ ఇప్పటి వరకు పండగ చేసింది లేదు. ఎందుకంటే నేను టెంపుల్ ఇనాగ్రేషన్ వీడియో అని పెట్టాను కదండి. సో అదొచ్చేసి మాదే టెంపుల్ అండి. అంటే మా మా ఆయన ఉన్నారు కదా, వాళ్ళ కజిన్ బ్రదర్స్. సో మా వంశంది ఆ ఒక టెంపుల్ అనమాట. సో అది కంప్లీట్ అయ్యే గంట మేము పండుగ చేయకూడదు అనేసి నిలిపేసినారు. సో ఫైనలీ మాకు టెంపుల్ ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది, అలాగే ఊరు పండుగ కూడా వచ్చేసింది. సో అందుకనే కొంచెం బిజీగా ఉండిపోయి నాకు ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం సరిపోలేదండి. ఎందుకంటే చాలా బిజీగా ఉన్నాను. సో అందుకనేసే కొంచెం టైం తీసుకొని కొంచెం లేట్గా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. ఈ కంప్లీట్ వన్ వీక్ మీకు టూ టూ వీడియోస్ వేస్తానండి. అంటే వెడ్నెస్డే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఒక వీడియో వస్తుంది, and Saturday as usual ten ఓ క్లాక్కి ఎవ్రీ సాటర్డే వీడియోస్ వస్తాయండి. సో ఎందుకంటే చాలా పెండింగ్ ఉండిపోయండి అండి వీడియోస్ అన్నీను. సో అలాగని నేను అన్నీ పెట్టుకోలేను కదా <laughs> ఫోన్లో, సో మళ్ళీ హ్యాంగ్ అవుతుంది. అందుకనేసి weekly two two videos upload చేస్తాను ఈ వన్ వీక్. ఆ తర్వాత యాజ్ యూజువల్ మినీ వ్లాగ్స్ ఉంటాయి, అలాగే లాంగ్ వీడియో మీకు సాటర్డే వన్స్ వస్తుందండి. సో ఎలా మీకు ఇష్టం, సాటర్డే ఒక్క వీడియో అప్లోడ్ చేయనా లేదంటే weekly two two videos upload చేయనా, మీ కన్వీనియన్స్ ఎలా ఉంది అనేదాన్ని తప్పక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరు చాలా రిక్వెస్ట్ వస్తుందో దానిపైన మనం వెళ్ళేస్తాం, ఓకేనా. సో ఇక్కడ మా హస్బెండ్ కూడా నాకు కొంచెం కొంచెం హెల్ప్ చేస్తున్నారు. మా అబ్బాయి అంతూ స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. సో తను ఉండింటే నాకు ఈ పనంతాను డబ్బల్ పని అయిపోతుంది. ఎందుకంటే నేను ఒక ఒక వైపు నుంచి క్లీన్ చేసుకొస్తుంటే ఇంకో వైపు నుంచి తనంతా గలీజ్ చేసుకొస్తా ఉంటాడు. పిల్లలు అన్నాక అలాగే కదండి ఉంటారు. సో ఫైనలీ ఈ Fridge లోపల ఉన్నదంతా క్లీన్ చేసేసాము. సో ఇప్పుడు ఆ Fridge లోపల ఉంటాయి కదా, అవి నేను ఫుల్ టాప్లో పోయి అంతా కడుక్కొని వస్తాను. సో ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఎలా ఆర్గనైజ్ చేశాను అన్నది కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఫ్రెండ్స్, దయచేసి మీకు వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఎందుకంటే ఏ ఒక హౌస్ వైఫ్ అండి, అన్నీ పనులు చూసుకొని తర్వాత యూట్యూబ్ ఛానల్స్ చేయడం అంటే అంత ఈజీ అంతూ కానే కాదండి. ఎందుకంటున్నానంటే ఇంట్లో పని చేసే వాళ్ళకి ఎంత పని ఉంటుందని మీరు ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించారా? దాంట్లో వేరే మేము వీడియోస్ చేసి యాంగిల్ సరిపోతుందా, వీటికి సరిగా రికార్డ్ అవుతుందా, ఒక్కొక్కసారి అంతూ వీడియో రికార్డ్ అవుతూ ఉంది అని చెప్పేసి ఆ వీడియోస్ రికార్డ్ అవుతూ ఉందిలే, తన పాడకది అవుతూ ఉంటుంది, నా పాడకు నేను చేస్తాము అనేసి చేస్తూ ఉంటానా, చూస్తే ఒక్కొక్కట రికార్డే అయ్యిండేది. అట్లా అవుతుంది <laughs> కొన్ని కొన్నిసార్లు. అంతే ఏదో ఈ వీడియో బాగుంది, ఇవాళ ఒక టాపిక్ బాగుంది వీడియో చేస్తామనేసి ప్రీ బుకింగ్ అనే నేను లైక్ వీడియో చేస్తాము ఇవాళ రోజుని అని అనుకుంటా. ఏదో ఇట్లా అయిపోయి ఒక్కొక్కసారి ఏదో టెన్షన్లో ఏ రికార్డ్ అవుతుంది కదా అనేసి వీడియో అంతా చేసి మీకు తెలుస్తుంది అవలేదని. ఎంత కోపం వస్తుంది తెలుసా, నా పైనే నాకు కోపం వస్తుంది అట్లాంటి టైంలో. సో కొన్ని కొన్నిసార్లు అంటూ ఎక్కడైనా ట్రావెల్ వెళ్ళింటాం కదా ఎక్స్పెషల్లీ, సో అప్పుడైతే నిజంగా మా పరిస్థితి చాలా దారుణం తెలుసా. ఎందుకంటే ఫ్యామిలీ జొతలో టైం స్పెండ్ చేసేకయ్యలే. వ్లాగింగ్ ఎవరెవరు చేస్తూ ఉంటారు కదా, వ్లాగింగ్ వ్లాగర్స్ లైఫ్, సో ఇలానే ఉంటుందండి. ఎక్కడైనా వెళ్తే ఫోన్ తీసుకోవడము, వీడియోస్ చేయడము, ఫ్యామిలీతోటి కొంచెం టైం స్పెండ్ చేసేకి అంత అయ్యలేదు. సో అదే ఒక బేజారు. కానీ ఇంత కష్టపడి మేము వీడియోస్ చేస్తే సబ్స్క్రైబ్ మాత్రం అయ్యలేదు, వీడియోస్ మాత్రం బాగా చూస్తారు, ఎంటర్టైన్మెంట్ పర్పస్ కానీ ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తుందన కానీ వీడియోస్ మాత్రం చాలా వైరల్ అయ్యేవి. కానీ సబ్స్క్రిప్షనే నాకు చాలా వరకు బేజారయిందంటే. సో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ అయ్యే దాంట్లో ఏమీ మీరు పోగొట్టుకునేది ఏమీ లేదండి. ఇన్ఫ్యాక్ట్ మీరు మాకు ఒక మోటివేషన్ లాగా సబ్స్క్రిప్షన్స్ జాస్తి అయినంత మాకు మంచి మంచి వీడియోస్ చేయాలి, అప్లోడ్ చేయాలి అనేది ఒక థాట్ వస్తుంది అండ్ ఐడియాస్ కూడా వస్తాయి. ఓకేనా? సో ఇప్పుడు క్లీనింగ్ చూస్తూ వెళ్ళండి. అలాగే ఇవాల్టి టిప్ అన్ని షేర్ చేస్తూ ఉన్నాను. ఈ యొక్క టిప్పు ప్రతి ఒక్క మహిళలకు హెల్ప్ అవుతుంది. ఏంటంటే ఇప్పుడు మీషోలో ఏది దొరకదండి, అన్నీ దొరికేస్తాయి. సో మనం ఫ్రిడ్జ్లో తరకారీ అన్నీ ప్లాస్టిక్ కవర్లో, నేనంతూ ఈ జాలరా బ్యాగ్స్ అని వస్తాయి కదా అవి పెట్టాను, ఆ తర్వాత ప్లాస్టిక్ కవర్లో పెడుతున్నాను. అవి యావిను నాకు ఇవి తరకారీని ఫ్రెష్ అని అనిపిస్తూ ఉండలేదు. కానీ ఈ యొక్క బాక్స్ ఏముంది కదండి, ఇప్పుడు నేను పెడుతున్నాను కదా అట్లా బాక్స్, ఆ బాక్స్ మాత్రం చాలా యూజ్ అయింది. అండ్ కంప్లీట్ Fridge టూరు, అంటే ఫ్రిడ్జ్లో నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో అని ఎవరికైనా కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను Fridge డీప్ టూరు చేసి మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇట్లా మీషో బాక్సెస్ అండి, అవి సిక్స్ వస్తుంది, టూ ఎయిటీ త్రీ రూపీస్ పడింది నాకు.
ఇక ఇవాల్టి రెండో టిప్ వచ్చేసి ఫ్రిడ్జ్లో యావదో ఒక అంటే ఏదో ఒక మూల్లో చిన్న బౌల్లో పసుపు వేసి గంధం కానీ లేదంటే రోజ్ వాటరు, నార్మల్ వాటర్ ఏదైనా పర్వాలేదు, నీట్గా దాన్ని కలిపేసి ఫ్రిడ్జ్లో యాదో ఒక ఒక చివర్లో పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల మన ఫ్రిడ్జ్లో ఏదైనా స్టోర్ చేస్తాం కదా, అది జల్దీ ఖాళీ కాకుండా చాలా నాళ్ళు అంటే లైక్ ఎప్పుడు ఖాళీ అనేది అయ్యి అయ్యేదనమాట. ఇప్పుడు మనము కిచెన్లో ఎలాగా కొన్ని రెమెడీస్ పాటిస్తుంటామో అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాలండి. అలా పెట్టేదాని నుంచి మనకి గ్రాసరీస్ కానీ తరకారీ కానీ ఎప్పుడు ఖాళీ ఫుల్ ఖాళీ అప్ప అనే ఒక మాట అనేది వచ్చేలేదు. సో కొంచెం ఉన్నట్లే మనకి అది లైక్ ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఏదైనా ఒకటి స్టోర్ చేసి ఉంటుందన్నమాట. సో ఇది ఒకరికి నవ్వు రావచ్చు, కానీ ఇది నేను చాలా ఏండ్లు ఇంకా అంటే నేను పెళ్ళైన ఒక టూ టు త్రీ ఇయర్స్ తర్వాత నేను ఇది ఫాలో చేశాను. సో అక్కడ చూసారు కదా మీరు బౌల్లో పసుపు పెట్టాను, సో అదే అనమాట. సో అలాగా పసుపుని కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేదాని నుంచి ఇలా అన్ని బెనిఫిట్ ఉంటాయి.
సో Fridgeలో ఎలా నేను స్టోర్ చేశాను, నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నా Fridge టూర్ అనేది చేస్తాను, ఎవరికైనా కావాలంటే. ఇదండి ఇవాళ రోజు వీడియో. ఎలా అనిపించింది? దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?